జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతగా ప్రేమిస్తారు ప్రజలని చెప్పి ఎవరు అనుకోలేదు, నిజంగా ఊహించలేదు. ఒక రకంగా రాజకీయాల కోసం రాజకీయాల్లోకి వచ్చి పదవులు ఆశించి పార్టీలోకి వచ్చిన నాయకులు అయితే ఖచ్చితంగా వెళ్ళిపోతారు. కానీ Jagan కోసం నిలబడే వాళ్ళు ఉన్నారు చూసారా, ఈ కార్యకర్తలు కానీ సోషల్ మీడియా కార్యకర్తలు, ప్రధానంగా చెప్పాలంటే సోషల్ మీడియా టీము. ఎందుకంటే Jagan పిలిస్తే సోషల్ మీడియా రాలా, Jagan చెప్తే వాళ్ళ అకౌంట్లు క్రియేట్ చేసుకోలేదు, Jagan చెప్పాడనో లేదంటే Jagan తో ఏదో ఒక పిలుపు వచ్చిందనో Jagan ఏదో ఆర్డర్లు వేసాడనో చేయలేదు. వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్గా చేశారు. ఇండివిజువల్ సపోర్ట్ 2019లో Jagan ఆ స్థాయిలో గెలిచి 151 స్థానాలు తెచ్చుకున్నారంటే కంప్లీట్గా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి Jagan అభిమానులు లేదంటే రాజశేఖర రెడ్డి అభిమానులు ఆయన గెలిపించుకున్నారు, ఒక రకంగా గెలిపించుకున్నారు అంతే తప్ప ఆయన గెలవలే. ఎప్పుడైతే వాళ్ళు దూరం అయ్యారో 2024లో ఆయన ఓటమి పాలైపోయారు. అది ఆలస్యంగా గ్రహించారు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఆలస్యంగా గ్రహించినా అది వాళ్ళు యాక్సెప్ట్ చేసేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పుంజుకుంటుంది సోషల్ మీడియా, ఇప్పుడు మళ్ళీ ముందుకు వస్తున్నారు, సోషల్ మీడియా గ్రూపులు పెరుగుతున్నాయి, మళ్ళీ అకౌంట్లు పెరుగుతున్నాయి. వాళ్ళని ఒక రకంగా అరెస్టులు చేసి చిత్రహింసలు పెట్టి వాళ్ళ మీద కేసులు బనాయించి ఎన్ని చేసినా సరే మొన్నటి వరకు వెనక్కి తగ్గిన Jagan సోషల్ మీడియా ఇప్పుడు మళ్ళీ ముందుకు వస్తున్నారు. ఆయన పుట్టినరోజు వేడుకల్ని అంగరంగ వైభవంగా చేస్తున్నారు సోషల్ మీడియాలో. మొత్తం దాన్ని మొత్తం ఆల్రెడీ డిసెంబర్ 1వ తేదీ నుంచే మొదలుపెట్టేసి ఆ కార్యక్రమం అంతా. అంటే ఒక నాయకుడిని లేదంటే వైఎస్ కుటుంబాన్ని, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డని ఒక రకంగా ఎలా ఆరాధిస్తారో, ఎలా ప్రేమిస్తారో, Jagan ని ఎంతగా ప్రేమిస్తారో అనడానికి నిదర్శనమే ఆయన ఓటమి పాలైన తర్వాత వచ్చిన మొదటి పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా చేయడం.